సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా మరి మరొక JOB NEWS గురించి మాట్లాడతాము. దానిలో ఈ JOB NEWS లో ప్రధాన అంశం ఏంటి అనేది చూస్తాము. ముఖ్యంగా మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రతి JOB NEWS మీకు వస్తుంది. తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క పోస్ట్ ఉన్నా, రెండు పోస్టులు ఉన్నా, 100 పోస్టులు ఉన్నా, ఎన్ని పోస్టులు ఉన్నా కూడా మరి ఇక్కడ మనం చెప్పడం జరుగుతుంది. ఇందులో మరి అతిథి అధ్యాపకుల పోస్టుల గురించి మనం మాట్లాడుకుంటాము. విద్యాశాఖలో పడ్డాయండి 412 పోస్టులు ఈ విద్యాశాఖలో పడ్డాయండి. 412 పోస్టులు పడ్డాయి. మరి దీనికి అంటే అతిథి అధ్యాపకులు, అందులో డాటా ఎంట్రీ ఆపరేటర్లు, డైట్ కళాశాలలోని పోస్టుల కోసం ఇక్కడ దరఖాస్తు చేసుకుంటున్నారు. డైట్ కళాశాలలోని 412 అతిథి అధ్యాపకుల పోస్టుల కోసము ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. సో జీతం వచ్చి శాలరీ ఎంత ఉంటుంది సార్ అంటే 23,400 శాలరీ ఉంటుంది. మరి ఇక్కడ వీళ్ళకు సో అర్హతలు ఏంటి, అర్హతలు సో ఏంటి సార్ అంటే దీని యొక్క అర్హతలు చూసినట్లయితే మామూలుగా డైట్ కళాశాలలో లెక్చరర్ కోసము సో ఎంఈడి లేదా ఎంఈడి లేదా బీఈడి అనేది కంపల్సరీ అడుగుతారు. బీఈడి లేదా అంటే ఎంఈడి లేదా బీఈడి అనేది కంపల్సరీగా డైట్ కళాశాల చెప్పాలంటే సో బీఈడి ఎంఈడి అనేది ఉండాలి. దాంతోపాటుగా నెట్ కానీ తర్వాత సెట్ కానీ ఇవి ఉన్నవారికి ప్రాధాన్యం ఉంటుంది అన్నట్టు, ప్రాధాన్యం అనేది ఉంటుంది. మరి ఇక్కడ దీనికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ అనేది చూసినప్పుడు అంటే మనకు పేపర్ న్యూస్లో ఏమొచ్చిందంటే విద్యాశాఖలో 412 పోస్టులకు అనుమతి ఇవ్వడం జరిగింది. అందులో రాష్ట్ర వ్యాప్తంగా డైట్ కళాశాలలోని 412 అతిథి అధ్యాపకులు మరియు కార్యాలయ సహాయకులు కూడా ఇక్కడ దాంతో పాటుగా ఏంటంటే కార్యాలయ సహాయకులు ఈ పోస్టులు కూడా మనకు వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రైవర్ పోస్టులు కూడా వేకెన్సీ ఉంది ఇందులో. సో డ్రైవర్ల పోస్టులు కూడా వేకెన్సీ ఉన్నాయి పోస్టులు, రైట్. కాబట్టి నెక్స్ట్ ఏమున్నాయి? సో వీటి అంటే విధంగా ఇందులో విద్యాశాఖ గ్రంథాలయాల్లో కూడా ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే ఇక్కడ గ్రంథాలయాలు చాలా మంది అడిగారు. సో గ్రంథాలయాలలో కూడా 173 పోస్టులు ఉన్నాయట. విద్యాశాఖ పరిధిలోని అంటే గ్రంథాలయంలోని అంటే లైబ్రరీయన్ పోస్టులు 173 పోస్టులు కూడా ఉన్నాయి. ఈ మేరకు ఆర్థిక శాఖ కార్యదర్శి సందీప్ మాన్ సుల్తానియా సోమవారం రోజున ఉత్తర్వులు జారీ చేశారు. ఏడాది పాటు కొనసాగున్నటువంటి ఈ పోస్టులు అతిథి అధ్యాపకులకు నెలకు ఎంత ఇస్తున్నారు జీతం వచ్చేసి 23,400 జీతం ఇస్తున్నారండి. తర్వాత డ్రైవర్లకు, డేటా ఎంట్రీ ఆపరేటర్లకు, సో డేటా ఎంట్రీ ఆపరేటర్లు కూడా ఉన్నది. సో ఇక్కడ ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్లకు 19,500 శాలరీ ఉందండి. అంటే సుమారుగా 20,000 శాలరీ వీళ్ళకు ఉన్నది. వాళ్ళకు 23,000 శాలరీ ఉన్నది. తర్వాత అటెండర్ పోస్ట్ కూడా ఉంది, అటెండర్ పోస్టులు. సో ఈ అటెండర్ పోస్టులకు కూడా ఎంత ఉంది సార్ అంటే అటెండర్ పోస్టులకు 15,600 శాలరీ ఉందండి. కాబట్టి సో ఇది మొత్తం మీద ఈ వారంలోపు మళ్ళీ ఇంకా డేట్స్ కూడా మనకు విద్యాశాఖ నుంచి డేట్స్ వస్తాయి. సో ఇది ప్రాథమికంగా మాత్రం మొత్తం మీద అయితే ఈ పోస్టులు పడ్డాయి. సో దీనికి డాటా ఎంట్రీ ఆపరేటర్ అంటే పీజీడీఎస్సీ కోర్స్ ఉండాలి. తర్వాత అటెండర్కి అయితే మినిమం 10th class సరిపోతుంది. తర్వాత డ్రైవర్ అంటే వాళ్ళకు డ్రైవింగ్ వచ్చేటువంటి అవకాశం, డ్రైవింగ్ అనేది టెస్ట్ ఉంటుంది, ఆర్టీఏ నుంచి క్లియరెన్స్ ఉండాలి. తర్వాత అతిథి అధ్యాపకులకి అయితేనేమో సో బీఈడి కానీ ఎంఈడి చేసి ఉండాలి. సో వీళ్ళు ఇవి అర్హతలు అన్నట్టు. అర్హతలు వచ్చేసి వాళ్ళ ఎలిజిబిలిటీ సంబంధించినటువంటి MEd, BEd, data set. So మిగతా వాటికి డాటా ఎంట్రీ ఆపరేటర్ డిగ్రీ లేదా వాళ్ళకు పీజీడీఎస్సీ కంప్లీట్ చేసి ఉండాలనేది అడుగుతుంటాడు. సో ఇక్కడ ఇది మనకున్నటువంటి ప్రధాన సమాచారము. ఇది డైట్ కళాశాలలోని అతిథి అధ్యాపకులు మరియు వివిధ రకాల ఉపయోగమైన అంశాలు. So thank you all. Please subscribe channel and share friends.